అప్పుడు జగన్ని వదులుకొని తప్పు చేశాం, డీకే శివకుమార్ సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం సంచలనం సృష్టించింది. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినా కానీ రెండు సార్లు తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి పాలైంది. ఈ క్రమంలో మూడవసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అరవై నాలుగు స్థానాలతో గెలిచి అధికారాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. ఈ పరిణామం కాంగ్రెస్లో కొత్త జోష్ను నింపింది. మొదట్లో తెలంగాణ సీఎం విషయంలో రేవంత్ రెడ్డితో పాటు చాలా మంది సీనియర్ కాంగ్రెస్ నాయకుల పేర్లు కూడా వినిపించాయి. రేవంత్ రెడ్డికి అధిష్టానం మొగ్గు చూపింది. సీఎల్పీ సమావేశంలో గెలిచిన అభ్యర్థుల అభిప్రాయం ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నట్లు కాంగ్రెస్ పెద్దలు తెలియజేశారు. ఇదిలా ఉంటే ఈ ఏడాది కర్ణాటక రాష్ట్రంలో మే నెలలో జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు తెలంగాణలో కూడా అధికారాన్ని కైవసం చేసుకుంది. ఈ రెండు చోట్ల కాంగ్రెస్ గెలవడంతో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ప్రముఖ పాత్ర పోషించారు. వైఎస్ కుటుంబానికి ఎంతో సన్నిహితంగా ఉండే డీకే శివకుమార్ కరడుగట్టిన కాంగ్రెస్ నాయకుడు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. అదే సమయంలో వైఎస్ కుమార్తె వైఎస్ షర్మిలని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడానికి ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. ఈ క్రమంలో సోనియా, రాహుల్ గాంధీతో కూడా షర్మిల మాట్లాడే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లలేకపోయారు. ఇదంతా పక్కన పెడితే రేవంత్ రెడ్డి సీఎంగా ఎంచుకునే విషయంలో డీకే శివకుమార్ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగిందట. ముఖ్యమంత్రి పదవి విషయంలో ఇతర నాయకుల పేర్లు ప్రస్తావనకు వచ్చిన సమయంలో అప్పట్లో కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్ వదులుకొని చాలా పెద్ద తప్పు చేసింది. ఇప్పుడు అలాంటి తప్పు తెలంగాణ రాష్ట్రంలో పునరావృతం కాకుండా ఉండాలంటే రేవంత్ రెడ్డికి సీఎం పదవి ఇవ్వటం మంచిదని తెలిపారంట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ మరణించాక వైఎస్ జగన్ ని ముఖ్యమంత్రి చేసి ఉండి ఉంటే అసలు ఏపీకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈ రాష్ట్రం విడిపోయి ఉండేది కాదు. కాంగ్రెస్ పార్టీకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. వైఎస్ జగన్ ని అప్పట్లో నాయకులు వదులుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మనుగడ లేకుండా చేసుకున్నారు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దయ వల్ల కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాలు గెలిచి కేంద్రంలో అధికారంలోకి యూపీఏ ప్రభుత్వం ఏర్పడడానికి కీలక పాత్ర పోషించింది. ఈ క్రమంలో తెలంగాణలో ఎట్టకేలకు పదేళ్ల నిరీక్షణ తర్వాత అధికారంలోకి వచ్చాము. ఇలాంటి సమయాల్లో అనవసరంగా ప్రయోగాలకు పోకుండా రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇవ్వటంలో తప్పులేదు. ఏది ఏమైనా తెలంగాణలో కాంగ్రెస్ నాయకులంతా కలిసిగా ఉంటే పార్టీకి తిరుగు ఉండదని డీకే శివకుమార్ వ్యాఖ్యానించారట.